హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను శరత్చంద్రకి గన్ను గురిపెట్టేసి ఇక అపూర్వ నుదుటిన బొట్టు, చేతుల్లో గాజులు, అలాగే మెడలో తాళి తెంపేయమని చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం చేయలేక తన నుదుటినున్న బొట్టు అలానే తన చేతుల గాజులు పగలగొట్టుకుని తన మెడలోని తాళిని తెంపేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి అపూర్వ చేతిని పట్టుకొని తాళి తెంపద్దు అని చెప్పి, ఏంట్రా నువ్వు ఏంటి పిచ్చి పని చేస్తున్నావు గగన్ అని చెప్పేసి గగన్ని అడుగుతూ ఉంటే, అమ్మ నీకు జరిగిన అవమానమే ఈరోజు అపూర్వకు జరుగుతుంది, నన్ను ఆపకు వదిలేయ్ అని చెప్పేసి గగన్ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే శారద గగన్ చెంప పగలగొడుతుంది. దాంతో ఎందుకమ్మా నీకు జరిగిన అవమానమే అపూర్వకి జరుగుతూ ఉంటే నన్ను ఎందుకు ఆపుతున్నావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అప్పుడు నీకు వీళ్లకు తేడా ఏంట్రా, నిన్ను నేను ఇలా పెంచలేదురా అని చెప్పేసి శారద చెప్పగానే, చూడండి మా అమ్మ మంచితనం చూసారా, ఇలాంటి మనిషిని అవమానించడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి అని చెప్పి గగన్ అయితే ఇక శారద ముందు మోకాళ్ళ మీద కూర్చొని, అమ్మ నిన్ను ఎవరైనా చంపేస్తే కన్నా వాళ్ళ ఆనందం కోసమే నిన్ను చంపేసుకున్నారు అని చెప్పి సర్ది చెప్పుకునేంత మంచితనం నాకు వద్దమ్మా, నీకు జరిగిన అవమానానికి ఈరోజు నీకు న్యాయం జరగాల్సిందే అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, వద్దురా ఆగు, ముందు ఈ గన్ను పక్కన పెట్టేసేయ్ అని చెప్పేసి ఇక శారద అయితే చేతిలో ఉన్న గన్నుని తీసుకోబోతూ ఉంటే, లేదమ్మా నీకు జరిగిన అన్యాయానికి ఈరోజు న్యాయం జరగాల్సిందే, నువ్వు తన మెడలో తాళిని తెంపద్దు అన్నావు కదా, అయితే ఈ అపూర్వ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వకి గన్ను గురిపెడుతూ ఉంటే, వద్దురా నువ్వు మళ్ళీ మొదటికే వస్తున్నావు, నేను చెప్పేది విను గగన్ అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. చూడమ్మా నేను ఈవిడ ప్రాణాలు తీయకూడదు అంటే కన్నా ఈవిడ నీ కాళ్ళు పట్టుకొని జరిగిన దానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పాలి అని చెప్పి గగన్ అనగానే, వద్దు అపూర్వ అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా ఆవేశంగా అంటాడు. అల్లుడు గారు మీరు ఆగండి, ఆ అబ్బాయి చెప్పినట్టు చేయకపోతే కన్నా అక్కడ పోయేది మా అమ్మాయి ప్రాణాలు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి మనం చేసింది తప్పు అని చెప్పి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పేసే అమ్మాయి, తర్వాత విషయం తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో శారద రెండు కాళ్ళు పట్టుకొని ఇక అపూర్వ అయితే మనస్ఫూర్తిగా నన్ను క్షమించు అని చెప్పి క్షమాపణలు అడుగుతుంది. దాంతో శారద అయితే ఇదంతా మీరు మనసులో పెట్టుకొని ఎలాంటి అపకారాలు చేయకండి అని చెప్పి శారద ఇక గగన్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక అపూర్వ మనిషి రత్నం అయితే గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి బయట కూర్చొని చదువుకుంటున్న శివ దగ్గరికి వచ్చి సార్ అని చెప్పేసి పిలవగానే, చూడమ్మా ఇంట్లో ఎవరు లేరు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి శివ చెప్పగానే, సార్ నేను అడుక్కునేదాన్ని కాదు సార్, పని అడుగుదామని అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, వద్దొద్దమ్మా ఇంకేం చెప్పొద్దు, ఈ ఇంట్లో ఉన్నదే నలుగురం, ఈ ఇంటికి నేను ఎక్స్ట్రా టికెట్ని, ఎవరి పని వాళ్ళే చేసుకుంటాము, నువ్వు బయలుదేరమ్మా అని చెప్పేసి శివ చెప్పగానే ఇక రత్నం అయితే అలానే నిలబడి ఉంటుంది. నీకే అమ్మ చెప్పేది, అలా వెళ్ళు అని చెప్పేసి శివ చెప్పగానే ఇక రత్నం వెళ్ళిపోతూ ఉంటే ఇక పూరి అక్కడికి వచ్చి ఎవరండి అని చెప్పేసి అడగగానే, నమస్తే మేడం, నేను పని అడుగుదామని వస్తే నా మాటలు పూర్తిగా వినకుండానే సార్ బయటికి వెళ్ళిపోమంటున్నారు అని చెప్పేసి రత్నం చెప్పగానే, ఏంటి సారా వీడా, ఏం శివ మా ఇంట్లో పని లేదని ఈవిడికి చెప్పేంత పెద్దోడు అయ్యావా అని చెప్పేసి పూరి అడగగానే అవును చెప్పాను అని చెప్పేసి శివ అంటాడు. అసలు ఈవిడికి పని లేదు అని నువ్వెందుకు చెప్తావు? ఇదిగో నేను చెప్తున్నాను కానీ ఈ ఇంట్లో పని లేదు వెళ్ళిపోండి అని చెప్పేసి పూరి కూడా అదే మాట చెప్పగానే అది కాదు మేడం అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే చూడు నేను ఒకే మాటని పదే పదే చెప్పను, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి పూరి అంటూ ఉంటుంది. అది కాదు మేడం ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పేసి రత్నం బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను ఇంకా శారద ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక రత్నం బ్రతిమలాడుతూ ఉండడం చూసి ఎవరమ్మా నువ్వు అని చెప్పి శారద అడగగానే నమస్తే మేడం, నా పేరు రత్నం మేడం, పనికొచ్చాను అని చెప్తూ ఉంటే వీళ్ళు నా మాటలు పూర్తిగా వినకుండానే ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తున్నారు మేడం అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే సరే ఏంటో చెప్పు నేను వింటాను అని చెప్పేసి శారద అంటుంది. ఇంతకుముందు మీ ఇంట్లో పని చేసే రమణమ్మ ఉంది కదా మేడం అని చెప్పి రత్నం అనగానే అవును ఊరెళ్ళి పది రోజుల్లో వస్తాను అని చెప్పింది, నెల అవుతున్నా కానీ ఇంకా రాలేదు, ఏంటి విషయం అని చెప్పేసి శారద అడగగానే నేను కూడా ఆ ఊరు దాన్నే మేడం, వాళ్ళ ఆయన ఇప్పుడు ఖత్తర్ నుండి బాగా సంపాదించి పంపించాడు, వాళ్ళకి ఇప్పుడు తిండికి ఏ లోటు లేదు, మా పరిస్థితి అంటే చాలా దీనంగా తయారైంది మేడం, మా ఆయన ఆరోగ్యం అంతంత మాత్రమే మేడం, ఒక్కరోజు పనికి వెళ్తే కన్నా నాలుగు రోజులు మంచం మీదే ఉంటాడు, మాకు పూట గడవడం కూడా కష్టమైంది మేడం, మా పరిస్థితి చూసి రమణమ్మ మీ ఇంట్లో పనింది అని చెప్పింది మేడం, అందుకే ఇక్కడి వరకు వచ్చాను, ప్లీజ్ మేడం నాకు పోషించుకోవడానికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు మేడం, మీరే పనివ్వండి మేడం అని చెప్పేసి ఇక రత్నం అయితే శారద కాళ్ళ మీద పడి ఎమోషనల్ అయిపోతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. దాంతో శారద అయితే ఏం పేరన్నావు, రత్నం కదా, ఈరోజు నుండి నువ్వు ఈ ఇంట్లో పని చేసుకోనమ్మా సరేనా అని చెప్పి శారద అంటుంది. దాంతో ఇక రత్నం అయితే ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేనమ్మా అని చెప్పేసి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాతేమో మా అన్నయ్య కళ్ళ ముందే దేవతలంటే మా వదిన చేత నా సవతి కాళ్ళు పట్టించాడా మీ కొడుకు, ఎలాంటి పరిస్థితి వచ్చిందో మీకు అర్థమవుతుందా, మీరెందుకు ఆపలేకపోయారు, అసలు ఆ గగన్ గాడు మీ కొడుకే అంటారా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే అవును వాడు నా కొడుకే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. చిచి మీరు ఇలా సమర్థించుకోవడానికి సిగ్గులేదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే నిన్ను కొట్టలేదు సంతోషించు, అయినా నిన్ను కొట్టనందుకు నేను సిగ్గుపడుతున్నాను, అసలు ఈ గొడవ అంతటికీ కారణం నువ్వు కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే నేను కారణం అంటారేంటి అని చెప్పేసి మీరా అంటుంది. నోరు మూయవే, ఆ రోజు భూమితో మాట్లాడడానికి వచ్చిన శారదని గదిలో పెట్టి తాళమేసింది నువ్వు కాదా, మీ అన్నయ్యకి ఫోన్ చేసి శారదకి బొట్టు తీయించాలి అనే ఆలోచనకి ఆద్యం పోసింది నువ్వు కాదు, చేసిందంతా చేసి మళ్ళీ మాట్లాడుతున్నావా? శారదకి నా కళ్ళ ముందే అంత అవమానం జరుగుతున్నా కానీ నేనేం మాట్లాడలేకపోయాను. కానీ ఈ విషయం గగన్కి లేటుగా తెలిసినా కూడా వాడు వెంటనే వచ్చి మీ అన్నయ్య వదిన ప్రాణాలు తీసినంత పని చేశాడు. నేను చేయలేని పనిని వాడు చేశాడు. అలాంటి కొడుకును కన్నందుకు నేను గర్వపడుతున్నాను. అయినా ఈరోజు చెర్రీయ లేకపోయింటే గన మీ అన్నయ్య వదిన చచ్చుండేవాళ్ళు. ఆ ఇద్దరు కొడుకులు కూడా బంగారాలు. నువ్వే మనిషిలో ఉన్న మంచితనాన్ని అసూయకి తేడా తెలియక మీ అపూర్వ వదినని దేవత అని అనుకుంటున్నావు. చూడు మీరా, ఇంకెప్పుడు నువ్వు ఈ టాపిక్ నా దగ్గర తీసుకురాకు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే మీరాకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో నేనేమి మాట్లాడలేకపోతున్నాను కాబట్టే ఈయనకి ఇష్టం వచ్చినట్టు నా మీద అరుస్తూ ఉంటాడు, పాపం మా వదిన అని చెప్పేసి మీరా ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ జుట్టు ఇరబోసుకొని ఇక చీకటి గదిలో కూర్చొని ఇక చంద్రముఖిలాగా మారిపోయి గగన్ చేసిన అవమానాన్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర వచ్చి ఊరుకో అపూర్వ అని చెప్పేసి ఏడుస్తున్న అపూర్వని అడుగుతూ ఉంటే, ఎలా ఊరుకోమంటావు బావా, ఊరుకొని సర్దుకుపోవడానికి మనదేదైనా పేద కుటుంబమా బావా, ఎంత పేరు ఎంత ప్రతిష్ట ఉన్నాయి శరత్చంద్ర, శోభాచంద్ర, అపూర్వ అని వాటన్నింటినీ కూడా అరక్షణంలో వాడు భంగపరిచిపోయాడు బావా అని చెప్పి అపూర్వ గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటే, అవును అపూర్వ, తలుచుకుంటూ ఉంటే నాకు కూడా తల తిరిగిపోతుంది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఎవరి కోసం బావా, ఇన్నాళ్ళుగా నేను పోరాడేది ఎవరి కోసం? నా ఆడపడుచు పసుపు కుంకాల కోసం కాదు, తన కోసం అండగా నిలబడే కదా బావా. ఆ శారదని ఏదైనా చెయ్యాలి అనుకున్నాను, మీ చెల్లెల కోసం నేను పోరాడితే ఈరోజు నీ కళ్ళ ముందే నా పసుపు కుంకాలు నేను తుడిచేసుకోవాల్సి వచ్చింది బావా. ఇన్నాళ్ళు ఆ శారదని ఒక చీడ పురుగులాగా చూశాను, ఇప్పుడేమో ఆ చీడ పురుగు కాళ్ళే ఈ చేతులతో పట్టుకోవాల్సి వచ్చింది బావా. ఈరోజు నీకు న్యాయం జరగడం కోసం నేను శిక్ష అనుభవించాను బావా అని చెప్పేసి అపూర్వ ఏడుస్తుంటే, సారీ అపూర్వ, I'm sorry అని చెప్పి శరత్చంద్ర అంటాడు. దాంతో అపూర్వ అయితే సారీయా, సారీ దేనికి బావా, వాడు చేసిన అవమానానికి నువ్వు చెప్పిన సారీతో నేను సరిపెట్టుకోగలనా, ఏం చేసుకోవాలి అని అపూర్వ అడగగానే, అయ్యో నా ఉద్దేశం అది కాదు అపూర్వ, ఆ టైంలో నేను కూడా నిస్సహాయంగా పడున్నాను కదా, అందుకే సారీ చెప్తున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నింటినీ కూడా అటుగా వెళ్తున్న భూమి వింటూ ఉంటుంది. ఆ పరిస్థితుల్లో మీరు నిస్సహాయంగా ఉన్నారు బావా, కానీ ఇప్పుడేమైంది, ఇంకా అవన్నీ చంపకుండా ఎందుకు ఊరుకున్నారు? ఆ గగన్ గాన్ని చంపినప్పుడే నాకు జరిగిన అవమానానికి న్యాయం జరిగినట్టు చంపేయి బావా, ఆ గగన్ గాన్ని చంపేసేయ్ అని చెప్పి అపూర్వ అనగానే ఇక శరత్చంద్ర సైలెంట్గా ఉండడంతో, ఏం బావా ఆ గగన్ గాన్ని చంపడానికి మీనమేషాలు లెక్క పెట్టాలా, మూడాలు ఏమన్నా ఉన్నాయేమో చూడాలా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. నాకు కూడా వాణ్ణి చంపేయాలనే ఉంది అపూర్వ, కానీ వాడు అన్నాడే ఒక మాట, చంపేస్తే ప్రాణం ఒక్క క్షణంలో పోతుంది, కానీ అవమానం తీరేది ఎలా అని అన్నాడు కదా, కానీ ఆ మాట దగ్గరే నేను కూడా ఇప్పుడు ఆగిపోయాను. ఇప్పుడు మనం ఎలా కృంగి కృషిస్తున్నామో వాడు కూడా అలాగే కృంగిపోవాలి. పెళ్లిలో మనల్ని అవమానించాడు కదా, వాడి కళ్ళ ముందే నేను భూమి పెళ్లి చేస్తాను, ఆ పెళ్ళి అయిపోని అపూర్వ, అప్పుడు వాడు ఖచ్చితంగా అవమానంతో కృంగిపోవడం మొదలు పెడతాడు, నేలకు ఒరిగే చెట్టులాగా, అప్పుడు మనం వాణ్ణి నరుకుదాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అంటే అంతేనా బావా, అప్పుడు దాకా వాణ్ణి చంపవా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈ మాటలన్నీ విన్న భూమి అయితే గగన్ని ఏం చేస్తారో అని భయపడుతూ ఉంటుంది.
తర్వాతేమో నక్షత్ర భూమి గదిలో ఉండడం చూసి నువ్వేంటి నా గదిలో అని చెప్పేసి భూమి అడగగానే నువ్వెంత ఆనందంగా ఉన్నావో చూసిపోదామని ఇక్కడే ఉన్నాను అని చెప్పి నక్షత్ర అంటుంది. నేను ఆనందంగా ఉన్నాను అని నీకెవరు చెప్పారు అని చెప్పేసి భూమి అడగగానే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంటే ఇష్టం, నీకు గొడవలంటే ఇష్టం. ఈరోజు గగన్ బావ మమ్మీ డాడీని చంపేంత పని చేశాడు, అది చూసి నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటావు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చూడు నక్షత్ర, మాటలు జాగ్రత్తగా రాని, ఒకరి మంచే కానీ చెడు కోరుకునే మనిషిని కాదు నేను అని చెప్పి భూమి అంటుంది. దాంతో నక్షత్ర అయితే అబ్బా నువ్వు ఎంత మంచిదానివో, మనసులో ఎంత మంచితనం ఉందో అర్థమవుతుందిలే. శారదా అత్తయ్య ఇంట్లో చేరి గగన్ బావని బుట్టలో పడేసుకున్నావు, నువ్వు ప్రేమించావు అని నమ్మి నిన్ను పెళ్లి చేసుకున్నాం అనుకున్న ప్రతిసారి కూడా నువ్వు బావని ఏడిపిస్తూనే వచ్చావు, ఇది ఎంత మంచితనమో అని చెప్పి నక్షత్ర అంటుంది. నేను పెళ్లి ఆపుకున్న ప్రతిసారి ఒక కారణం ఉంది, అది నీకు చెప్పినా కూడా అర్థం కాదు అని చెప్పి భూమి కూడా అంటుంది. అవును మరి, అర్థం చేసుకోలేనంత చిన్న పిల్లని మరి, నీ నెరజానతనానికి నువ్వు పెట్టుకున్న పేరు కారణం అని నాకు కూడా తెలుసు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నక్షత్ర అని చెప్పేసి భూమి కోపడుతూ ఉంటే, ఏ అరవకు, నా మెల్లో ఈ తాళి ఎలా పడింది, నీ నెరజానతనం వల్లే కదా, ఎలాగో చెప్పనా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే చెప్పు అని చెప్పేసి భూమి కూడా అంటుంది. గగన్ బావని ఏడిపించడంలో ఉన్నంత కిక్కు చెర్రీ గారిని ఏడిపిస్తే ఉండదు, అందుకే నువ్వు వాడితో పెళ్లి తప్పించుకోవడానికి నీ జానతనాన్ని వాడుకున్నావు, నీ జానతనంతోనే ఈ తాళి నా మెడలో పడేలా చేశావు, ఒక్క జానతనమే కాదులే ఇంకా ఏదో మాయ చేసింటావు అని చెప్పేసి నక్షత్ర భూమి గురించి మాట్లాడుతుంటే ఇక భూమి అయితే నక్షత్ర చెంప పగలగొడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.